ఈ ఏడాది వేసవికాలంలో ఎండలు మండిపోనున్నాయి. ఫిబ్రవరి నుండి సూర్యుడు సురుమనిపిస్తున్నాడు. మార్చి నెల మొదలైందో లేదో నెత్తిమీద భానుడు భగభగమంటున్నాడు. దీంతో రాష్ట్ర విపత్తు నిర్వహణ సంస్థ ప్రజలకు పలు సూచనలు చేసింది. మార్చి నుండే సూర్యుడి సెగలు తగులుతాయని, ఏప్రిల్ మే నెలల్లో ఎండలు మరింత ప్రభావం చూపనున్నాయని వెల్లడించారు. వేడిగాలులతో వడదెబ్బ బారిన పడే ప్రమాదం ఉందని విపత్తు నిర్వహణ సంస్థ ఎండీ రోణంకి కూర్మనాథ్ వెల్లడించారు. ఎండలపై సమాచారం కోసం 112, 1070, 1800 42 50 101 వంటి టోల్ ఫ్రీ నంబర్లను సైతం ఏర్పాటు చేసినట్లు తెలిపారు ఆయన. సెల్ ఫోన్లకు వడగాల్పుల హెచ్చరిక సందేశాలు ఇవ్వనున్నట్లు చెప్పుకొచ్చారు. తప్పనిసరిగా జాగ్రత్తలు పాటించాలని విపత్తు నిర్వహణ సంస్థ ఎండీ రోణంకి కూర్మనాథ్ తెలిపారు. రాష్ట్రంలో ఎండలు ముదురుతున్నాయి. క్రమేపీ రాష్ట్ర వ్యాప్తంగా పగటిపూట ఉష్ణోగ్రతలు పెరుగుతున్నాయి. ఈ ఏడాది ఎల్నినో ప్రభావంతో ఏప్రిల్, మే నెలలతో పాటు మార్చి నుండి ఎండల ప్రభావం చూపుతాయని, దీంతో పాటు ఈసారి వడగాలుల ప్రభావం కూడా అధికంగా ఉంటుందని భారత వాతావరణ శాఖ హెచ్చరించినట్లు తెలిపారు. కర్నూలు, అనంతపురం, శ్రీ సత్యసాయి, వైఎస్ఆర్ కడప జిల్లాలో ఎక్కువగాను, అల్లూరి సీతారామరాజు, కోనసీమ, విశాఖ, ప్రకాశం, నెల్లూరు, విజయనగరం జిల్లాల్లో కొన్ని ప్రాంతాల్లో అధిక ఉష్ణోగ్రతలు నమోదయ్యే అవకాశం ఉందని తెలిపారు. విపత్తుల నిర్వహణ సంస్థ తగు చర్యలు తీసుకుని ఎప్పటికప్పుడు ముందస్తుగా హెచ్చరికలు జారీ చేసి ప్రాణ నష్టాన్ని తగ్గించగలుగుతుందన్నారు. ఎండ తీవ్రత ఎక్కువగా ఉండే జిల్లాలపై అధికారులు దృష్టి సారించాలని తెలిపారు. 2016 నుండి 2022 వరకు వరుసగా 48.6, 47.8, 45.6, 47.3, 47.8, 45.9, 45.9 డిగ్రీల అధిక ఉష్ణోగ్రతలు నమోదైనట్లు ఎండి కూర్మనాథ్ తెలిపారు. గతేడాది తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి రూరల్లో అత్యధికంగా 46.8 డిగ్రీల ఉష్ణోగ్రత నమోదైందని విపత్తుల నిర్వహణ సంస్థ ఎండి కూర్మనాథ్ వివరించారు. 2016లో 723, 2017లో 236, 2018లో 8, 2019లో 28 వడగాల్పుల మరణాలు నమోదు కాగా, విపత్తుల సంస్థ జిల్లా యంత్రాంగం సమన్వయ చర్యలతో 2020, 21, 22లలో వడగాల్పుల మరణాలు అసలు సంభవించలేదని, గత ఏడాది 3 వడగాల్పుల మరణాలు నమోదైనట్లు కూర్మనాథ్ తెలిపారు. అధిక ఉష్ణోగ్రతలు, వడగాల్పులు ఎప్పటికప్పుడు విపత్తుల నిర్వహణ సంస్థలోని స్టేట్ ఎమర్జెన్సీ ఆపరేషన్ సెంటర్ నుంచి పర్యవేక్షిస్తూ జిల్లా యంత్రాంగానికి 2 రోజుల ముందుగానే ఉష్ణోగ్రత వివరాలు, వడగాలుల తీవ్రతపై సూచనలు జారీ చేయనున్నట్లు చెప్పుకొచ్చారు. రియల్ టైంలో ఎండ తీవ్రంగా ఉండే మండల అధికారులను అప్రమత్తం చేయనున్నట్లు విపత్తుల నిర్వహణ సంస్థ తెలిపింది.
మరోవైపు ఎండలతో పాటు క్యూములోనింబస్ మేఘాల వలన ఆకస్మికంగా భారీ వర్షాలు, పిడుగులు పడనున్నందున వీటి పట్ల కూడా ప్రజలు అప్రమత్తంగా ఉండాలని విపత్తుల నిర్వహణ సంస్థ ఎండీ కూర్మనాథ్ హెచ్చరించారు. ఎండల సమాచారం కోసం 24 గంటలు అందుబాటులో ఉండే విపత్తుల సంస్థ స్టేట్ కంట్రోల్ రూమ్ నెంబర్లు 112 1070, 1800 4250 101 నెంబర్లను సంప్రదించాలన్నారు. ప్రజల ఫోన్లకు విపత్తుల సంస్థ నుంచి వడగాల్పుల హెచ్చరిక సందేశాలు జారీ చేస్తామన్నారు. దినసరి కూలీలు ఉదయం పూటనే పనులు పూర్తి చేసుకుని మధ్యాహ్నంలోగా ఇంటికి చేరుకునేలా చూసుకోవాలని హెచ్చరించారు. ఇక నుంచి మధ్యాహ్నం పూట బయటకు వెళ్లాలంటే తప్పకుండా గొడుగులు వెంట తీసుకువెళ్లాలన్నారు. గర్భిణీలు, బాలింతలు, చిన్నపిల్లలు, వృద్ధులు చాలా జాగ్రత్తగా ఉండాలని, ద్విచక్ర వాహనదారులు తప్పకుండా హెల్మెట్ ధరించాలన్నారు. డీహైడ్రేట్ కాకుండా ఉండడానికి ORS, ఇంట్లో తయారు చేసిన పానీయాలైన లస్సీ, నిమ్మకాయ నీరు, మజ్జిగ, కొబ్బరి నీరు మొదలైనవి త్రాగాలని, మంచినీరు ఎక్కువగా తీసుకోవాలని విపత్తు నిర్వహణల సంస్థ ఎండి కూర్మనాథ్ సూచించారు.
మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.